హాయ్, హలో, నమస్తే, good morning, welcome to our YouTube channel. నేను మీ Allam saikrishna. ఈ వీడియోలో డిఎస్సికి సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ ఒకటి, ఫస్ట్ స్కూల్ అసిస్టెంట్కి సంబంధించిన 1:1 జాబితా, అట్లాగే దాని తర్వాత ఎస్జిటికి సంబంధించిన 1:1 జాబితా, అదేవిధంగా రిలిక్విష్మెంట్ ప్రక్రియకు సంబంధించిన అప్డేటు, అదేవిధంగా స్పెషల్ ఎడ్యుకేషన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ సంబంధించిన అప్డేటు. ఓవరాల్గా దాదాపు అన్ని జిల్లాల్లో కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్ ముగిసింది, ఎంతమంది దానికి హాజరు కావడం అనేది జరిగింది, దానికి సంబంధించిన అప్డేటు, అదేవిధంగా కొన్ని నకిలీ సర్టిఫికేట్స్ని సబ్మిట్ చేయడం జరిగింది, దానికి సంబంధించిన అప్డేట్, ఇవన్నింటికి సంబంధించిన పూర్తి వివరణను ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. వీడియోలోకి వెళ్ళే కంటే ముందు మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు లేదా మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. సో మొత్తం మీదుగా మనకు 1:3 లిస్టు ఇచ్చిన తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రక్రియ 1వ తేదీ నుంచి 5వ తేదీ వరకు పూర్తి చేస్తామన్నారు. బట్ 1వ తేదీ నాడు మాత్రమే జరగలేదు, మిగిలిన రోజుల్లో మ్యాక్సిమం ప్రక్రియను కంప్లీట్ చేయడం అనేది అయితే జరిగింది. మరి ఓవరాల్గా మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరిగిన తర్వాత ఎంతమంది ఆస్పిరెంట్స్ హాజరయ్యారనే విషయాన్ని ఒకదాన్ని గమనిస్తే మొత్తం మీదుగా 24,466 మంది అయితే ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్కు హాజరు కావడం అనేది జరిగిందండి. ఎస్, ఉపాధ్యాయ పోస్టులో భర్తీలో భాగంగా ధృవపత్రాల పరిశీలనకు మొత్తం 25,924 మందికి అవకాశం కల్పించగా 24,466 మంది హాజరైనట్లుగా మనకి ఇక్కడ తెలపడం అనేది జరిగింది. అంటే 25,924 మందిని పిలిస్తే దాంట్లో 24,466 మెంబర్స్ మనకు దీనికి వెరిఫికేషన్కి అటెండ్ కావడం అయితే జరిగింది. మొత్తం మీదుగా 1:3 రేషియోలో మనకు తీసుకోవడం అనేది జరిగింది. సో మొత్తం మీదుగా మనకి ఈరోజు ఈనాడు దినపత్రికలో పెద్ద మొత్తంలో ఆర్టికల్ ఫస్ట్ పేజ్లోనే వచ్చింది. ఏమని రాసింది ఇక్కడ? ఒక్కరికి 2 పోస్టులు రావు, తొలుత స్కూల్ అసిస్టెంట్ విభాగంలో 1:1 నిష్పత్తిలో జాబితా విడుదల, ఆ తర్వాతనే ఎస్జిటి జాబితా. నిన్న ఆల్రెడీ మనం ఈవినింగ్ సెషన్లో డిస్కస్ చేసినాం. ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించే దాదాపు 100 పైగా మల్టిపుల్ ఉద్యోగాలు వచ్చిన లిస్టును బయటకు వచ్చింది. దాంట్లో దగ్గర దగ్గర 40 నుంచి 50 మందికి మల్టిపుల్ ఉద్యోగాలు వచ్చినాయి. వీళ్ళు వదిలేసుకుంటే నెక్స్ట్ వాళ్ళకు వస్తుందని చెప్పి నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. అదేవిధంగా మిగిలిన జిల్లాలో ఎంతమంది ఉంటారో కూడా ఎక్స్పెక్ట్ చేసుకోమంటే సేమ్ పాఠశాల విద్యాశాఖ వాళ్ళకు వచ్చిన డాటా ప్రకారం అన్ని జిల్లాలలో చాలామంది ఆస్పిరెంట్స్ ఉండడం వల్ల వేకెన్సీస్ ఎక్కువగా ఏర్పడతాయి. ఒకవేళ వీటిని ఫిల్ చేయకపోతే బ్యాక్లాగ్ ఏర్పడే అవకాశం ఉంటుంది. సో అట్లా చేయడం కరెక్ట్ కాదని వెంటనే ఒక కొత్త సాఫ్ట్వేర్ని కూడా రూపొందించడం జరిగింది. ఎవరెవరికి మల్టిపుల్ ఉద్యోగాలు వచ్చాయి ఆ డేటాను బయటకు తీసుకొని వాళ్ళ నుంచి రిలిక్విష్మెంట్ తీసుకోవడం అయితే నిన్నటి నుంచి స్టార్ట్ అయిపోయిందండి. నిన్న ఎవరైనా ఇవ్వని వాళ్ళు ఉంటే మాత్రం ఈరోజు if in case working day అయితే ఈరోజు, లేకపోతే రేపటి వరకు తీసుకునే అవకాశం అయితే ఉంటుందండి. ఎస్, వీళ్ళు కూడా ఈ న్యూస్ పేపర్లో క్లియర్గా రాయడం జరిగింది. పాఠశాల విద్యాశాఖ కూడా దానికి సంబంధించింది క్లియర్గా ఇవ్వడం అయితే జరిగింది. సో ఇక్కడ నేను ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించింది కూడా చెప్పాను. దాదాపు ఆదిలాబాద్ జిల్లాలో నేను 40 మంది రిలిక్విష్మెంట్ని ఇచ్చేయడం అని జరిగింది. అదేవిధంగా సిద్దిపేట జిల్లాలో దాదాపు 43 మంది కూడా ఆస్పిరెంట్స్ రిలిక్విష్మెంట్ ఇచ్చినట్లు అక్కడ తెలపడం అయితే జరిగింది. వాళ్ళందరూ కూడా ఫోన్ చేసి DO ఆఫీస్కు పిలిపించుకోవడం అయితే జరుగుతుంది. మీరు ఈ ఉద్యోగాలకు మీరు 1:3కి వచ్చారు, దాంట్లో ఏదో ఒక దానికి మాత్రమే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి, నెక్స్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి అని తెలపడం జరిగింది. సో చాలామంది వెళ్ళిండ్రు. ఇప్పుడు ఒక్కసారి చూద్దాం. ఎస్, సిబ్బంది ముందుగానే ఫోన్ చేసి ఏ పోస్ట్ కావాలో డిక్లరేషన్ తీసుకున్నారు. కొందరు ఫోన్ కాల్ చేశారు. మొత్తం మీదుగా 11,062 ఉపాధ్యాయ ఖాళీలకు సంబంధించి 1:3 నిష్పత్తిలో ధృవపత్రాల పరిశీలన శనివారం అర్ధరాత్రి వరకు కూడా కంప్లీట్ అయిపోయింది. మరోవైపు ఖాళీలు లేకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కూడా ఇక్కడ తెలపడం అయితే జరిగిందండి. సో మొత్తం మీదుగా మనకు కొలిక్ వచ్చేసింది. సో ఈరోజు కంప్లీట్గా వర్క్ జరిగితే లేదా రేపు గిన జరిగితే రేపటిలోగా, లేదు ఈరోజు గిన కంప్లీట్ జరిగితే ఈరోజు నైట్లోగా మనకు స్కూల్ అసిస్టెంట్కు సంబంధించిన 1:1 లిస్టులు అయితే బయటకు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సబ్జెక్ట్ వైజ్గా రిలీజ్ చేస్తారా లేదా మొత్తం అంతా డేటా చేసుకుని ఒకటేసారి రిలీజ్ చేస్తారా చూడాలి. స్కూల్ అసిస్టెంట్స్ అన్నీ అయిపోయిన తర్వాతనే మనకు నెక్స్ట్ ఎస్జిటికి వెళ్ళే అవకాశం అయితే ఉంటుందండి. దాంట్లో ఎవ్వరు కూడా వరి కావాల్సిన అవసరం అయితే లేదు. ఎవరైనా నీ ముందున్న వాళ్ళు వెళ్ళిపోతే నాకు ఉద్యోగం వస్తుంది అనుకుంటే తప్పకుండా మల్టిపుల్ జాబ్స్ వచ్చిన వాళ్ళు వెళ్ళిపోతారు. ప్రభుత్వమే వాళ్ళని అక్కడ నుంచి జరిపేస్తుంది. వాళ్ళకు ఒకటే ఉద్యోగం అవసరం కావున ఒక్కటే ఇచ్చి మిగిలింది వేకెంట్ చేసి నెక్స్ట్ మెరిట్లో ఉన్న వాళ్ళను ఫిల్ చేస్తుంది. సో మీరు ఎవ్వరు కూడా అక్కడ వరి కావాల్సిన అవసరం లేదు. బీ హ్యాపీగా ఉండండి. 1-2 రోజులలో 1:1 లిస్టులు అన్నీ కూడా బయటకు వచ్చేస్తాయి. అనుకున్నట్లుగానే 9th నాడు మీ అపాయింట్మెంట్ ఆర్డర్స్ మీ చేతిలోకి వస్తాయండి. అదేవిధంగా ఇంకొక అప్డేట్ ఏంటంటే స్పెషల్ ఎడ్యుకేటర్ పోస్టులకు వెరిఫికేషన్ కేవలం 17 జిల్లాలోనే జరిగింది. ఇంకా 16 జిల్లాల్లో జరగాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకు మరి ఈ ప్రాబ్లం ఏర్పడ్డదంటే ప్రత్యేక అవసరాల పిల్లలకు బోధించేందుకు ఈసారి 220 SA పోస్టులు, అదేవిధంగా 796 SGT పోస్టులను స్పెషల్ ఎడ్యుకేషన్లో భర్తీ చేయాల్సిన అవసరం ఉంది. వీరికి టెట్ అవసరం లేదని గత ఏప్రిల్లో 62 మంది హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసిరు. ఈ నేపథ్యంలో 17 జిల్లాల్లోనే ధృవపత్రాలను పరిశీలన చేసినామని, 16 జిల్లాల్లో చేయలేదని వీళ్ళు ఇక్కడ తెలపడం అయితే జరిగిందండి. ఎస్, మరి వాళ్ళపైన ఎట్లాంటి డిసిషన్ తీసుకుంటారు, మరి మిగిలిన 16 జిల్లాలది ఏం చేస్తారు అనేదాన్ని చూడాలి. ఆ కోర్టుకు సంబంధించిన అప్డేట్ని బట్టి వాళ్ళు ముందుకెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ ఈసారి వెరిఫికేషన్ ఇంకో ముఖ్యమైన ప్రక్రియ గుర్తుపెట్టుకోవాలి. పెళ్ళైన అమ్మాయిలే ఎక్కువ మంది ఈ 1:3 లిస్ట్లో ఉండడం వల్ల వాళ్ళ ఆధార్ కార్డులను పరిశీలించినప్పుడు అక్కడ సర్నేమ్ అయితే మారి ఉంటుందండి. దాదాపు మనం ఫ్యామిలీస్లలో గమనిస్తే అమ్మాయికి పెళ్లి కాగానే వెంటనే అత్తగారి ఇంట్లో రేషన్ కార్డు కావాలి, అత్తగారి ఇంటి కాడ పెన్షన్ కావాలి, అత్తగారి ఇంటి కాడ ఏదో కావాలని టకా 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 పేర్లు మార్పిచ్చేస్తాం. ఇది సహజంగా జరిగే ప్రక్రియ. పేరు ఎప్పుడు మార్పించే ప్రయత్నం చేయొద్దండి, పేరు అదే ఉంచండి, కావాల్సిన సర్నేమ్ మార్చండి. ఈసారి వెరిఫికేషన్లో ఆధార్ కార్డును పరిశీలిస్తే సర్నేమ్ అయితే మారిపోయి ఉంటుంది కదా. ఈ సర్నేమ్ మారిపోవడం వల్ల వాళ్ళ హస్బెండ్స్ వాళ్ళను పిలిపించేసి, ఎస్ ఈ అమ్మాయికి నాకు పెళ్ళి ఈ సమయంలో జరిగింది, ఈ ఫ్యామిలీ నుంచి ఈ ఫ్యామిలీకి వచ్చింది, ఎస్ ఈమె నా భార్య అన్నట్టు ఒక లెటర్ కూడా వాళ్ళ నుంచి తీసుకున్నట్టుగా ఒక అప్డేట్ మాత్రం ఇక్కడ న్యూస్ పేపర్లో క్లియర్గా రాయడం జరిగింది. ఎందుకోసం అంటే వెరిఫికేషన్ని పక్కడబందీగా చేయించాలన్న ఉద్దేశంతో ఇట్లాంటిది కూడా తీసుకున్నారు. కావున ఎస్ అభ్యర్థుల భర్తలను పిలిచి వారితో ఈమె తన భార్య అని లెటర్ రాయించుకున్నట్లుగా మనకు న్యూస్ పేపర్లో కవర్ చేసిరండి. సో నేనేమంటా అంటే ఒక ఆస్పిరెంట్ కంపల్సరీ ఉద్యోగ అన్వేషణలో ఉండి లాంగ్ టర్మ్ ప్రిపరేషన్లో ఉన్నప్పుడు పెళ్ళి అయినప్పుడు మాత్రం తొందర సర్టిఫికేట్ మార్చకండి, ఇబ్బంది ఏం కలగదు. బట్ ఇట్లాంటిది ఎందుకు ఫేస్ చేయాల్సిన అవసరం ఉంది? తర్వాత అన్నీ చూసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది, తొందరపడద్దు. నేను చాలాసార్లు సర్టిఫికేట్స్ విషయంలో సజెస్ట్ చేస్తూనే ఉంటాను. నో వరీ, చేంజ్ చేసుకున్న వాళ్ళు కూడా ఏం టెన్షన్ లేదు. మా అంటే మీ హస్బెండ్ని కూడా మీరు వెరిఫికేషన్కు తీసుకెళ్ళాలి, అక్కడ వెళ్ళిన తర్వాత కన్ఫర్మేషన్ లెటర్ ఇస్తే సరిపోతుందండి. No worry about that. అదేవిధంగా ఇంకేం అప్డేట్స్ ఉన్నాయి మనకంటే, ఎస్ ఇక్కడ ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించిన మొత్తం మంది వెరిఫికేషన్ ఎంతమంది అయినా అనేది ఒక ఆర్టికల్ మనకు వచ్చింది. దగ్గర దగ్గర 674 మంది మనకు హాజరైనరు. 40 మంది నుంచి డిక్లరేషన్ ఇక్కడ ఇచ్చినట్లు కూడా తెలిసిందండి. అదేవిధంగా ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే డిఎస్సికి నకిలీల బెడద అని మనకు వచ్చిందండి. ఎస్ వాస్తవంగా స్థానికత అనేది చాలా కీ రోల్గా మారింది. జిల్లా పోస్టులు కావున ఎస్ ఉమ్మడి జిల్లాలో ఉన్నప్పుడు ఏమైపోయింది, ఫర్ ఎగ్జాంపుల్ ఆదిలాబాద్ ఆస్పిరెంట్స్ ఇటు నిర్మల్లో కావచ్చు, ఇటు మంచిర్యాలలో కావచ్చు, ఇటు కొమురంభీం ఆసిఫాబాద్లో చదువుకోవడం వల్ల వాళ్ళ స్థానికత అనేది కొంచెం కన్ఫ్యూజన్లో ఉంది, కొంచెం అటు ఇటా నిర్ణయించుకునే పరిస్థితి తెలియలేకపోయింది. Not only Adilabad జిల్లా, ఉమ్మడి జిల్లాలో అన్నిట్లలో కూడా ఇదే పరిస్థితి. మనకు local non local 1 to 7th క్లాస్లో మ్యాక్సిమం 4 ఇయర్స్ని బేస్ చేసుకొని ఏది లోకల్ ఏది నాన్ లోకల్ అనేది కన్ఫర్మేషన్ చేస్తారు. దీంట్లో చాలామంది చదువుకున్న స్కూలు అన్రికగ్నైజ్డ్ లేదా చదువుకోలేకపోవడమో లేదా ఇతరత్ర కారణాల వల్ల కొంచెం నకిలీ సర్టిఫికెట్లు తీసుకొచ్చి it's mean bona fide తీసుకొచ్చి ప్రొడ్యూస్ చేసే పరిస్థితికి వచ్చింది. నేను చాలాసార్లు చెప్పినా అండి, నువ్వు చదువుకోని స్కూల్ లేకపోయినా, లేదు నువ్వు అసలు చదువుకోకపోయినా, నీ స్కూల్ చదువుకున్నా అంటే రికగ్నైజ్ లేకపోయినా, అప్పుడు ఏదో బోనాఫైడ్ ఇచ్చిండు ఇప్పుడు అది చెల్లదనుకున్నా, ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి లోకల్ క్యాండిడేట్ సర్టిఫికేటు లేదా రెసిడెంట్ సర్టిఫికేట్ తీసుకుపోతే అయిపోతుంది అని చెప్పినాం. మనం ఎన్నిసార్లు చెప్పంగా, ఇంత మంచిగా చెప్పంగా, మెరిట్లు ఉన్న ఆస్పిరెంట్స్ చదువు మీద ఉన్న తలకాయ ఇట్లాంటి మీద ఉండదా? ఇప్పుడు ఏమైపోయింది, నువ్వు తీసుకుపోవడం వల్ల ఫేక్ సర్టిఫికెట్ల వల్ల వాళ్ళు ఏం చేసిండ్రు, ఎస్ పక్కన పెట్టడం అనేది జరిగింది. రేపు పొద్దున క్రిమినల్ కేసులు కూడా నమోదవుతాయండి. నీకు బోనాఫైడ్ దగ్గరనే ఇష్యూ వచ్చినప్పుడు లోకల్ క్యాండిడేట్ సర్టిఫికేట్ తీసుకుపోవచ్చు కదా, ఆ ఒక్కటి తీసుకపోతే అయిపోతుంది కదా. మరి దానికి ఎక్కడికెంచో దొంగ బోనాఫైడ్ తీసుకురావడం చేయడం. ఇక్కడ ఆదిలాబాద్ DO అయితే ఏం చేసింది, ఎస్ ఆమెకు డౌట్ వస్తే ఆ బోనాఫైడ్ ఎక్కడి నుంచి వచ్చిందో డౌట్ వస్తే ఆ స్కూల్ నుంచి రిజిస్టర్ తీసుకొచ్చేసింది. అందులో ఏకంగా కొట్టివేతలు అనేవి కనబడ్డాయండి. సో మీరు నిర్దాక్షిణంగా దొరికిపోయే అవకాశం ఉంటుంది. ఎట్లాంటి పరిస్థితుల్లో తప్పు చేయడానికి ప్రయత్నించకండి, కంపల్సరీ ఏదో ఒక రోజు మాత్రం దొరుకుతుంది. ఈసారి ఏం జరిగిందంటే, నేను మెరిట్లో ఉన్నా, నేను ఏదో సర్టిఫికేట్స్ ప్రొడ్యూస్ చేసిన, నా గురించి నా చుట్టుపక్కల వాళ్ళకి తెలుసు, నేను తీసుకొచ్చిన దాంట్లో ఫేక్ ఉన్నా అని వాళ్ళకు తెలవడం వల్ల వాళ్ళు ఏం చేసిర్రు, DO complaint చేసిర్రు. DO ఏం చేసింది, నా సర్టిఫికేట్స్ అన్నింటిని కూడా ఎక్కడికైనా వచ్చినాయి, ఏమొచ్చినాయి మొత్తం తూచా తప్పకుండా వెరిఫై చేయడం జరిగింది. సో నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎప్పుడూ కూడా నేను గమనిస్తూనే ఉంటారు. నువ్వు ఉద్యోగానికి దగ్గర అయినావంటే వీడికి నిజంగా నీ క్వాలిఫికేషన్ ఉందా, నిజంగా నీ బోనఫైడ్ తీసుకొచ్చిందా అనేది వానికి నీకన్నా ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండి కంప్లైంట్ చేసే అవకాశం ఉంది. అప్పుడు నువ్వు తప్పు చేస్తే దొరికిపోతావు. అందుకోసమే పక్కోనికి కానీ ఎవ్వనికి కానీ దొరకాల్సిన అవసరం లేదు, తప్పు చేయాల్సిన అవసరం లేదు. ఉన్నది ఉన్నట్టుగా గవర్నమెంట్ ఇక్కడ స్కూల్ ఎడ్యుకేషన్ ఏ రూల్స్ చెప్తుందో ఆ రూల్స్ని ఫాలో చేస్తే నీ ఉద్యోగానికి ఎట్లాంటి ఇబ్బంది లేదు. మెరిట్ వచ్చిన వాళ్ళందరూ కూడా కోల్పోయారండి. ఇక్కడ అడ్డదారులు తీసుకురావాలనుకున్న వాళ్ళందరూ కూడా కోల్పోయారు. కొన్ని ఇన్సిడెంట్స్ చూద్దాం. జనరల్గా అయితే ఎక్స్ జిల్లాలో అభ్యర్థి ఎస్జిటి కేటగిరీలో ర్యాంక్ సాధించిండు, ఓ ప్రైవేట్ స్కూల్లో ప్రాథమిక విద్యాభ్యాసం చేసినట్లు స్థానిక సర్టిఫికేట్ జత చేసిండు. అయితే ఆ సర్టిఫికేట్తో బోనాఫైడ్ ఇతర సర్టిఫికేట్లు అధికారులు పోల్చి చూడగా అడ్మిషన్ నెంబర్, పుట్టిన తేదీ, తండ్రి పేర్లు తప్పుకున్నాయని తెలిపిండు. దీన్ని నిలదీసిన అధికారులు తన దగ్గర ఉన్న మరో స్థానికత ధృవీకరణ పత్రాన్ని సమర్పించిండు. దీనిపైన ఇతర అభ్యర్థులు ఫిర్యాదు చేసిండు. పక్కోడే గెలుస్తాడండి, ఎందుకు మనం తప్పు చేయాలి? ఇంకోటి, మరాఠీ మీడియంలో ఎస్జిటి పోస్టుకి ఎంపికైన ఓ మహిళ అభ్యర్థి స్థానికంగానే చదువు పూర్తి చేసినట్లు సర్టిఫికెట్లు సమర్పించింది. అయితే అవి నకిలీవని ఆమె మహారాష్ట్రలో చదివిందంటూ మరో అభ్యర్థి ఫిర్యాదు చేయడం జరిగిందండి. ఎస్, అదేవిధంగా ఇంకో జిల్లాలో అభ్యర్థి స్థానికంగా చదివినట్టు ఇచ్చిన సర్టిఫికేట్పై కొందరు అభ్యర్థులు ఫిర్యాదు చేశారు. అయితే ఆ పాఠశాల రికార్డులు తెప్పించాలని అధికారులు ప్రయత్నించగా అది ఎప్పుడూ మూతపడడంతో రికార్డులు దొరకలేదండి. అదేవిధంగా ఒక జిల్లాలోని భార్యాభర్తలు ఇద్దరు ప్రభుత్వ శాఖలో ఉద్యోగం చేస్తున్నారు. భార్యకు డిఎస్సిలో ర్యాంకు రావడంతో ఈడబ్ల్యూఎస్ కోటా కింద ధృవీకరణ పత్రం సమర్పించింది. ఇద్దరు వార్షిక ఆదాయం రూపాయల లక్షల్లో ఉన్నప్పుడు ఆర్థికంగా ఎలా వెనుకబడి ఉన్నారని ఇతర అభ్యర్థులు ఫిర్యాదు చేయడం జరిగింది. దీంతో ఆ అభ్యర్థి సర్టిఫికేట్ పరిశీలనలో అధికారులు ఆపేసిండ్రు. ఇంకొక గ్రామానికి చెందిన మహిళకు ఈడబ్ల్యూఎస్ కోటా కింద ర్యాంక్ వచ్చింది. ఆమె భర్త ప్రభుత్వ ఉద్యోగి. దీంతో ఆమె తన తండ్రి పేరుతో ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ సమర్పించింది. నిబంధనల ప్రకారం భర్త ఆదాయం ప్రకారం సర్టిఫికేట్ ఉండాలనేది ఇతర అభ్యర్థుల అభ్యంతరం. దీనిపైన అధికారులు విచారణకు ఆదేశించారు. ఇక్కడ అవసరం లేదండి. ఈ కేసు నేను చెప్తా, లాస్ట్ టైం చెప్పిన, హస్బెండ్ ఇన్కమ్ తోటి పని లేదు, తండ్రి బేస్డ్. ఆల్రెడీ మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అన్నింటిలో కూడా తండ్రి బేస్డ్గా అడిగారు కాబట్టి ఇది ఒక్కటి మాత్రం నో వరీ. మిగిలినవి మాత్రం కంపల్సరీ దొరికిపోతారు. 100 సార్లు చెప్పుకుంటూనే వచ్చినా నేను, చల్ ఇప్పటికి కూడా చెప్పిన. మీరు మెరిట్లో ఉన్నోడు రేపు పొద్దుగాల బడికి పోయి పోరాళ్ళకి పాఠం చెప్పేటోళ్ళు మీరే ఇట్లాంటి తప్పులు చెప్తే రేపు పొద్దుగాల ఏం పాఠం చెప్తారు? చదువు మన దగ్గర ఉన్నంత మాత్రాన కుదరది, జ్ఞానం అనేది కూడా ఉండాలి. అర్థమైందా? నీకు బోనాఫైడ్ లేకపోతే అంత మంచిగా local candidate certificate, residence certificate తెచ్చుకోమని చెప్పారు. దానికి కూడా ఇన్ని ఫేక్ సర్టిఫికేట్స్ క్రియేట్ చేసిపోతే you are unfit for the job అండి. ఇట్లాంటి వాళ్ళను లోపల నూకాల్సిందే. ఎందుకోసం అంటే మిగిలిన వాళ్ళు ఎవడైనా కానీ ఇంకొకసారి చేయకుండా ఉంటారు. మెరిట్లో ఉన్నవాడు నిజాయితీగా కష్టపడ్డోడికే ఉద్యోగం రావాలి. That's clear. Yes, ఇది మొత్తం కూడా డిఎస్సికి సంబంధించిన కంప్లీట్ అప్డేట్స్ అండి. ఎస్, 1:3 లిస్ట్ వచ్చిన తర్వాత వెరిఫికేషన్ పూర్తయ్యే వరకు ఉన్న కంప్లీట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ముందుకు తీసుకొచ్చాను. ఈరోజు రాత్రికో లేదా రేపటి వరకు మనకు స్కూల్ అసిస్టెంట్ 1:1 లిస్టులు వస్తాయి. దాని తర్వాత ఎస్జిటీస్ వస్తాయి. ఎస్, అవి రావడంతో ఎక్కడి వరకు కట్ ఆఫ్ అయిపోయింది, ఏంది పరిస్థితి? ఎస్, నెక్స్ట్ డిఎస్సి మనకు ఆల్రెడీ జనవరి ఫిబ్రవరిలోనే నోటిఫికేషన్ ఉంది. ఏప్రిల్లో రిక్రూట్మెంట్ కంప్లీట్ అయిపోతుంది. మళ్ళీ జూన్ వరకు కూడా ఈసారి మిస్ అయిన వాళ్ళందరూ కూడా బడికి వెళ్తారో ఆ వెళ్ళే మార్గంలో మేమెంతో కొంత మీ వెనకాల ఉంటామని తప్పకుండా తెలియజేస్తున్నాను. దానికి ఆల్రెడీ మన కార్యాచరణ ప్రారంభమైంది. నవంబర్ 1 నుంచి దానికి సంబంధించిన క్లాసెస్, టెస్ట్ సిరీస్, ఇతరత్ర అన్నీ కూడా మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. ఇట్లాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎలా వెళ్ళ పొందాలంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. జై హింద్.